నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఇరవై ఎనిమిది తేదీన ప్రకాశం జిల్లా పొదిలి పట్టణానికి రానున్నారు. పొదిలి పొగాకు బోర్డులో పొగాకు బ్యారెంట్కి సంబంధించిన వాటిని సందర్శిస్తారు. ఈ సందర్భంగా పొగాకు రైతుల అండగా పోరుబాట ఉద్యమానికి వైసీపీ పిలుపునిచ్చింది. పోరుబాట ఉద్యమంలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పొదిలి రానుండటంతో markapur నియోజకవర్గ ysrcp ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే annarambabu పొదిలిలో ysrcp సంబంధించిన ముఖ్య నాయకులతోటి కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన నేపథ్యంలో నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల నుండి ysrcp అభిమానులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చి పొగాకు పోరుబాట ఉద్యమాన్ని విజయవంతం చేయాలని సందర్భంగా పిలుపునిచ్చారు. సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కో ప్రాంతంలో ఒక రకమైన ఉద్యమానికి శ్రీకారం చుడుతుంటారు. పొదిలి పొగాకు సంబంధించిన ప్రధానమైన కేంద్రం కావడంతో రైతులకు గిట్టుబాటు ధర కల్పించ కల్పించడంలో ప్రభుత్వం తాత్సారం చేస్తుందని, వైఫల్యం చెందిందని ఆరోపిస్తూ పొగాకు రైతులకు అండగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఉద్యమానికి పిలుపునిచ్చారు. ఈ ఉద్యమంలో ప్రతి కార్యకర్త పాల్గొనాలని ysrcp markapur నియోజక నియోజకవర్గ ఇన్ఛార్జి annarambabu గారు పిలుపునిచ్చారు. ఇరవై ఎనిమిది తేదీ పొదిలిపట్నంలో ysrcp శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ సత్తాను, శక్తిని ప్రదర్శించాలని సందర్భంగా ఆయన కోరారు. ఇప్పటికే కొనకనమిట్ల, పొదిలి తదితర మండలాల్లో ysrcp గ్రామ స్థాయి నుండే పొదిలికి పొదిలికి సంబంధించిన ఉద్యమానికి వెళ్లేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి ఉంది. ఇక ఉన్న రెండు రోజుల్లో markapur, తర్లుపాడు ఇతర ప్రాంతాలకు సంబంధించిన జిల్లాలో ఇతర ప్రాంతాలకు సంబంధించిన వారు కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొని దాన్ని కాస్త అట్టహాసంగా నిర్వహించే అవకాశం కూడా కనిపిస్తుంది. Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే మీరు Agni twenty four టాక్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.